ఇక బ్రేకింగ్ చూస్తున్నాం. కేరళలో ప్రకృతి విలయం విషాదాన్ని మిగిల్చింది. కొండ చర్యలు విరిగిపడిన దుర్ఘటనలో ఇప్పటి వరకు నూట యాభై ఆరు మంది మృతి చెందారు. ఇక పలువురికి గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. రెస్క్యూ టీం నాలుగు వందల ఎనభై ఒక్క మందిని కాపాడగా తొంభై ఎనిమిది మంది ఆచూకీ గల్లంతైంది. మరోవైపు వయనాడ్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గల్లంతైన వారి కోసం డ్రోన్లతో గాలిస్తున్నారు.
ഓ പൊട്ടിക്കണത്.
కేరళలో ప్రకృతి విలయం విషాదాన్ని మిగిల్చింది. కొండ చర్యలు విరిగిపడిన దుర్ఘటనలో ఇప్పటి వరకు నూట యాభై ఆరు మంది మృతి చెందారు. పలువురికి గాయాలయ్యాయి. వారిని ఆసుపత్రులకు తరలించి చికిత్స అందిస్తున్నారు. రెస్క్యూ టీం నాలుగు వందల ఎనభై ఒక్క మందిని కాపాడగా తొంభై ఎనిమిది మంది ఆచూకీ గల్లంతైంది. మరోవైపు వయనాడ్లో సహాయక చర్యలు కొనసాగుతున్నాయి. గల్లంతైన వారి కోసం డ్రోన్లతో గాలిస్తున్నారు. ఈ విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి వర్మ అందిస్తారు. వర్మ,
సునీత, కేరళ వాయనాడు జిల్లాలో కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలో మృతుల సంఖ్య నూట యాభై ఆరుకు పెరిగింది. ముమ్మరంగా అక్కడ సహాయ చర్యలు అయితే కొనసాగుతున్నాయి. వాయనాడు జిల్లాలోని ముప్పాడి, మండక్కై, చూర్మాల గ్రామాలు ఇప్పటికే పూర్తిగా అస్తవ్యస్తంగా మారాయి. అవి తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పచ్చు. ఇప్పటికే సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతున్నాయి. రాష్ట్ర ప్రభుత్వం విజ్ఞప్తి మేరకు కూడా కేంద్రం కూడా సహాయ బృందాలను కూడా పంపించిన పరిస్థితి అయితే ఉంది. రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ప్రత్యేక ఆర్మీ బృందాలను కూడా పంపించడం కూడా జరిగింది. నూట ఇరవై రెండు ఇన్ఫాంట్రీ బెటాలియన్కి చెందిన బృందాలు ప్రస్తుతం కేరళలో సేవలు అందిస్తున్నాయి. అలాగే ముప్పై మంది గజ గజ ఈతగాళ్లను కూడా నౌకాదళానికి సంబంధించి కూడా పంపించడం జరిగింది. అలాగే ఎయిర్ ఫోర్స్ హెలికాప్టర్లు కూడా ప్రస్తుతం సహాయ చర్యల్లో పాల్గొంటున్న పరిస్థితి అయితే ఉంది. మొత్తం దాదాపు రెండు వందల యాభై మంది కేంద్ర సిబ్బంది కూడా ఇక్కడ సహాయ చర్యల్లో పాల్గొంటున్నారు. నూట పద్దెనిమిది రిలీఫ్ క్యాంపులు కూడా ఏర్పాటు చేసిన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే జిల్లా వ్యాప్తంగా కూడా రాష్ట్ర ప్రభుత్వం అక్కడ నలభై ఐదు శిబిరాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ శిబిరాలు ఇప్పటికే మూడు వేల మంది దాకా అక్కడ ప్రస్తుతం పునరావాసం పొందుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. మొత్తం మీద ఎలాంటి ఏర్పాట్లకు ఒకవైపు ఏర్పాట్లు జరుగుతుండగా మరోవైపు కూడా వాతావరణం కూడా ఇబ్బందికరంగా మారిందని చెప్పొచ్చు. మరో ఇరవై నాలుగు గంటలు కూడా కేరళలో భారీ వర్షాలు పడే పడే అవకాశం ఉందని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరికల నేపథ్యంలో మరింత అప్రమత్తమైన పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే ఆరు జిల్లాలకి ఉత్తర ప్రాంతంలో ఉత్తర ప్రాంతానికి సంబంధించి కూడా హై అలర్ట్, రెడ్ అలర్ట్ కూడా జారీ చేసిన పరిస్థితి అయితే ఉందని చెప్పవచ్చు. మొత్తం మీద హృదయ విదారకమైన ఘటనలే ప్రస్తుతం కేరళలో కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. ఏదైతే వాయనాడు జిల్లాలో గత అర్ధరాత్రి రెండు సార్లు కొండ చర్యలు విరిగిపడిన ఘటనలో మూడు ఏదైతే ఆ గ్రామాలు ఉన్నాయో పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిన పరిస్థితి, పూర్తిగా పర్యాటక ప్రాంతాలతో కలకలలాడే ఆ ప్రాంతాలు పూర్తిగా కూడా ధ్వంసం అయిపోయిన పరిస్థితి అయితే ఉందని చెప్పుకోవచ్చు. దీంతో మరోవైపు ఉధృతంగా కూడా అటు నది కూడా ప్రవహిస్తున్న నేపథ్యంలో ఇప్పటికే మృతదేహాల వెలికితీత మరింత ఇబ్బందికరంగా మారింది. ఇంకా దాదాపు తొంభై ఎనిమిది మంది గల్లంతైన వారి కోసం కూడా ప్రస్తుతం ముమ్మరంగా కొనసాగుతూ ముమ్మరంగా అక్కడ అయితే వాళ్ళ ఆచూకీ కోసం కనుగొనే ప్రయత్నాలు అయితే ముమ్మరంగా చేస్తున్న పరిస్థితి అయితే ఉందని చెప్పొచ్చు. అటు ఇతర రాష్ట్రాలు కూడా కేరళకు సహాయం చేయడానికి ముందుకు రావడం కూడా జరిగింది. ఇప్పటికే తమిళనాడు తమిళనాడు ముఖ్యమంత్రి కూడా ఐదు కోట్ల సహాయం ఆయన కూడా రాష్ట్రానికి ప్రకటించిన పరిస్థితి అయితే ఉంది. అలాగే ఇద్దరు ఐఏఎస్ అధికారుల బృందాన్ని కూడా అక్కడ సహాయ చర్యలకు పంపించిన పరిస్థితి ఉందని చెప్పొచ్చు. మొత్తం ఈ రోజు ఇక rahul gandhi కూడా ఈ రోజు పర్యటించాలని అను మొదట అనుకున్నప్పటికీ కూడా ప్రస్తుతం సహాయ చర్యలకి ఇబ్బంది కలగకుండా ఉండేందుకు ఆయన వాయిదా వేసుకున్నారు. త్వరలో ప్రియాంక గాంధీతో కలిసి తాను పర్యటిస్తానని చెప్పి ఆయన కూడా చెప్పడం జరిగింది. మొత్తం మీద ప్రస్తుతం కేరళలో అయితే హృదయ విదారకమైన పరిస్థితి అయితే కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది. గతంలో ఏదైతే రెండు రెండు వందల పద్దెనిమిదిలో వచ్చిన వరదల సందర్భంగా నాలుగు వందల మంది అక్కడ మృతి చెందిన సంగతి మరొక ముందే మరోసారి అంతటి ఒక విపత్తు అయితే అక్కడ సంభవించిందని కూడా చెప్పుకోవచ్చు.
Right
మొత్తం మీద అటు రాష్ట్ర ప్రభుత్వం సహాయ చర్యలు ముమ్మరంగా కొనసాగుతోంది. ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఆరు మంది మంత్రుల బృందాన్ని ఆ జిల్లాకు పంపించడం జరిగింది. వాళ్ళ ఆధ్వర్యంలో ప్రస్తుతం అయితే ముమ్మరంగా సహాయ చర్యలు కొనసాగుతున్న పరిస్థితి అయితే ఉంది.
okay right Varma, thank you.
Sunitha.